బుచ్చిరెడిపాలెం నగర పంచాయతీ కార్యాలయం నందు బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు కాసా శ్రీనివాసులు నగర పంచాయతీలో నీటి సమస్యలు ఉన్నాయని నగర పంచాయతీ చైర్మన్ మోర్ల సుప్రజా మురళీకి వినతి పత్రం అందజేస్తారు ఈ సందర్భంగా కాసా శ్రీనివాసులు మాట్లాడుతూ బుచ్చిరెడిపాలెంలో నగర పంచాయతీ కాకముందు ముప్పై ఐదు బోరు మోటార్లు ఉండగా ముప్పై మంది సిబ్బంది ఉన్నారని నేడు బుచ్చిరెడిపాలెం నగర పంచాయతీగా రూపుదిద్దుకున్న అనంతరం ఎనభై ఏడు మోటార్లతో నీటిని ప్రజలకు అందిస్తున్నారని కానీ సిబ్బంది మాత్రం ముప్పై ఐదు మంది ఉన్నారని తెలిపారు ఉచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో ఇటీవల కాలంలో మంచినీటి కొరత తీవ్రంగా ఉంది ఉచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో సుమారు ఎనభై ఏడు మంచినీటి మోటార్లుంటే ఇప్పటిదాకా ఒక మోటార్ కాలిపోతే ఇంకొక మోటార్ మిగియడానికి స్పేరు మోటార్లు లేకుండా ఉన్న మోటార్ని కాలిపోతే వాటిని రిపేర్ చేసుకొని మళ్ళా తీసుకొచ్చి ఆ మంచినీటి బోరుకేస్తున్నారు మేము ఒకటే చెప్తున్నాం అయ్యా బుచ్చిరెడ్డిపాలెం చాలా పేద పేద విలేజ్ వీడంతా కూలి నాలి చేసుకొని బతుకుతుంటారు ఒక మోటార్ కాలిపోతే కాలిపోయిన మోటార్నే తీసుకెళ్లి దాన్నే వైండింగ్ చేసి మళ్ళా తీసుకొచ్చి మోటార్ మిగియాలంటే సుమారు మూడు నాలుగు రోజులు పడుతుంది ఈ మూడు నాలుగు రోజుల్లో బుచ్చిరెడ్డిపాలెంలో ఉండే ప్రజలు మంచినీళ్ళు ఎట్ట చేయాలా కనీస అవసరాలను ఎట్ట తీర్చుకోవాలని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం అంతేకాదు కొన్ని మోటార్లు అయితే నీళ్లు అందక లూజు మోటార్లు ఆడుతూ ప్రజలకు నీళ్లు రాక నానా ఇబ్బందులు ఈ అధికారులు ఎక్కడా తిరిగిన పాపాను కాబట్టి వాటిని పరిశీలించిన పాపాన్ని కాని పాల తూతూ మంత్రంగా అధికారాన్ని చలాయిస్తున్నారు మేము చాలా సార్లు చెప్పాం బుచ్చిరెడ్డి నీటి మంచి నీటి కొరతుంది వెంటనే కొత్త మోటార్లు తెప్పించండి అవసరమైన దగ్గర మోటార్లు ఏంటి మోటార్ కాలిపోతే వెంటనే మోటార్ తగిలిచ్చే విధంగా చర్యలు తీసుకోమని భారతీయ జనతా పార్టీగా చాలాసార్లు కోర్డమైంది అయితే ఇప్పటి వరకు కూడా ఎక్కడ అటువంటి ఇబ్బంది అటువంటి చర్యలు తీసుకోకుండా ఉన్న మోటార్ని వాడుకుంటూ మోటార్లు తేకుండా అధికారులు కుతూ మంత్రంగా వ్యవహరిస్తున్నారు బుచ్చిరెడ్డిపాలెం పంచాయతీగా ఉన్నప్పుడు ముప్పై ఏడు నలభై మోటార్లు ఉన్నాయి ఈ రోజు నగర పంచాయతీగా రూపుదిద్దుకున్న తర్వాత సుమారు నగర పంచాయతీలో అనేక గ్రామాలు కలిసి తొంభై మోటార్లు ఉన్నాయి తొంభై మోటార్లు ఉన్నా సరే నగర పంచాయతీ అయిన తర్వాత బుచ్చిరెడ్డిపాలెం గ్రామ పంచాయతీ అప్పుడు ఎంతమంది అయితే మంచినీటి సిబ్బంది పనిచేస్తున్నారు అంతమంది మంచినీటి సిబ్బంది పనిచేస్తున్నారు ఇప్పటి వరకు దాని మీద చర్యలు తీసుకోవాలా ఇటీవల కాలంలో బుచ్చిరెడ్డిపాలెంలో వీధి లెక్క కొన్ని కొన్ని ఏరియాలు అయితే అంధకారాన్ని తలపిస్తూ చీకట్లో జనాలు భయప్రాంతాలు పూర్చేస్తున్నారు సుమారు ఆరు నెలల నుంచి వీధి లైట్లు లేక వీధి లైట్లకు సంబంధించిన సామాన్ లేక జనాలు నానా ఇబ్బంది పడుతుంటే లైటింగ్ చేసే వాళ్ళని అడిగితే మా దగ్గర ఈది లైట్లు లేవు దానికి సంబంధించిన సామాన్ లేదని చెప్పి వాళ్ళు ప్రజలకు చెప్తున్నారు మా గౌరవ ఎమ్మెల్యే గారు కోవరి ఎమ్మెల్యే గారు ఏమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు చెప్పారు చాలా మార్లు చెప్పారు మీరు బుచ్చిరెడ్డిపోవడంలో మంచి నీటి కొరత రానివ్వకండి మంచి మంచినీటి కొరత మీద ఎటువంటి పోట్లు ఇవ్వకండి టైమింగ్ ఏర్పాటు చేయబాకండి బుచ్చిరెడ్డిపోవడంలో సబ్సిడీగా మంచి నీళ్ళు ఇవ్వమని చెప్పి మీకు అవసరమైతే మా సొంత నిధుల నుంచి అయినా ఎంత నిధులైనా తెస్తాం మీరు మోటార్లు కాలిపోతే మోటార్ వీధులేమని చెప్తే ఈ అధికారులు నిమ్మక నీరెత్తినట్టున్నారు సభ్యులుగా నరేంద్ర మోదీ వారసులుగా ఒకటే చెప్తున్నాం ఈ అధికారులకు ఒకటే చెప్తున్నాం అయ్యా మీరు మా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డికి కానీ మా ఎన్డీఏ కూటమికి కానీ మా మా ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి గాని మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి కానీ మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి కానీ ఏ అధికారైనా సరే చెడ్డ పేరు తెచ్చే విధంగా కానీ ప్రవర్తిస్తే మేము ప్రశ్నిస్తాం ప్రజలను తీసుకొచ్చి ప్రజల ద్వారా మీ ద్వారా ప్రజలకు పనులు చేసిన దాకా వదిలిపెట్టాం ఈ విషయాన్ని ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లి అవసరమైతే అవసరమైతే మేము మిమ్మల్ని నిలిచేసినా సరే ప్రజలకు పనులు చేపిస్తాం ఎన్డీఏ కూటమికి మా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారికి మంచి పేరు తెచ్చేదానికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా నరేంద్ర మోదీ వారసులుగా మేము ముందుంటామని తెలియజేస్తున్నాం పంచాయతీ చిరిటి పనుల్లో నీటి ఎద్దటి మరియు ఈది లైట్లు లేని కారణంగా దాని మీద అర్జీ చేయడం జరిగింది మేడం గారు స్పందించి వెంటనే రేపు దాన్ని తనిఖీ చేసి నిర్ణయం తీసుకుంటానని చెప్పారు